Hi friends, మీకు ఈరోజు ఒక నూతనమైన పైప్ లైన్ విధానాన్ని, మన ప్రాంతాల్లో ఇప్పటిదాకా అందుబాటులో లేని పైప్ లైన్ విధానాన్ని చూపించాలనుకుంటున్నాను. డ్రిప్ సిస్టమ్కి అనుకూలంగా హెచ్డి పైప్ నుంచి పీవీసీ జాయింట్స్ ద్వారా ఈ విధంగా చేయడం జరుగుతుంది. మీదని చూసారా, బాల్ వాల్ ఎల్బెండ్ కిందని హెచ్డి పైప్ వేసాము. టీ జాయింట్ ఉపయోగించి మీదని బాల్ వాల్ ఎల్బెండ్ పెట్టాము. దీని ద్వారా ఆ బొడ్డు ద్వారా నీరుని పంపించుకోవచ్చు. అదేవిధంగా మొక్క దగ్గర స్ప్రిగ్ స్ప్రెడ్ అయ్యే విధంగా చేసుకోవచ్చు. డ్రిప్ సిస్టమ్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఉపయోగపడడం కోసం అదేవిధంగా ఇక్కడ ఉన్న రైతుకి ఐదారు ఎకరాల దాకా పొలం ఇక్కడ ఉంది. ఆ పొలాన్ని నీరు వేస్టేజ్ అవ్వకుండా తడుపుకోవడం కోసం ఈ విధమైన పైప్ లైన్ చేయడం జరిగింది. ఈ పైప్ లైన్ ద్వారా మరి ముఖ్యంగా నీరు వృధా అవ్వకుండా నేరుగా మొక్క దగ్గరికి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి అధునాతనమైన విధానాలను ఉపయోగించి నీరుని సేవ్ చేయాలని ఆశిస్తున్నాము. Thank you. మీరు చూసినట్లయితే జిఏ పైప్కి లాంగ్ ఎల్బెండ్ ఉంటుంది. అక్కడి నుంచి మేము రెండు అంగుళాలు మూడు అంగుళాలు రెడ్యూసర్ వేసాము. Union and non return wall వేసాము. ఎంటీఏ ఒకటి వేసి ఆ కిందనున్న హెచ్డి పైప్కి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇదంతా మీకు తదుపరి వీడియోలో అర్థమవుతుంది. కంటిన్యూ చూడండి. Thank you.
ఎందుకంటే ఏయ్ ఎక్కువ ఇంకా కిందకి
చాలు.
ఏంట్రా వీడియో తీస్తున్నా? Very good very good. తీ తీ. మీ గురుగారు బొక్కలెడతాను, మీ గురువుగారు బొక్కలెడతాను, నువ్వు వీడియో తీ. ఇదేంటంటే హెచ్డి పైప్కి పీవీసీ పైపు గమ్ముతో అంటించినప్పుడు వదిలేయకుండా మీ గురుగారు పటి పటిష్టంగా ఉండడానికి ఎస్ఎస్ స్క్రూలు వేస్తున్నారు. ఈయన ఒక సపరేటు ప్లంబింగ్లోని ఒక వినూత్న పద్ధతి కనిపెట్టారు. ఎందుకంటే రేపు మళ్ళీ ఫార్మరు మళ్ళీ ఆ జాయింట్ ఊడిపోయిందని అనుకుంటా ఇది వేయడం వల్ల ఏంటంటే ఇంక ఎట్టి పరిస్థితుల్లో పైప్ వదలదు. అది కాన్సెప్ట్ ఏంటంటే వన్ షాట్ టూ బర్డ్స్, ఒకసారి పని చేస్తే ఇంకా దానికి అది చూడక్కర్లేదు లైఫ్ లాంగ్. అదే అనమాట స్టాండర్డ్ వర్కింగ్ అనమాట ఇది. అది ఎందుకంటే ఇప్పుడు పీవీసీకి హెచ్డి పైప్కి గమ్ము సరిగా ఇన్సెట్ అవ్వట్లేదు, ఒకేసారి వదిలేస్తున్నాయి. ఆ వదిలేసే పద్ధతిలోనే లీక్లు అవి వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ఏంటంటే ఇప్పుడు ఇలా గమ్ము పెట్టి అంటించిన వెంటనే ఇలా స్క్రూలు వేసేయడం వల్ల ఏంటంటే ఇంకా ఎప్పటికీ వదలదు అది. ఓకే, దానికి గమ్ అప్లై చేయండి నాలుగు స్క్రూలకి.
చాలరా. చూసారు కదండి, ఎంటీఏకి పీవీసీఎల్ వేసాను. హెచ్డి పైప్కి గమ్ము ద్వారా సెట్ చేసి కిందన ఉన్న పైప్కి ఎల్ఏసి రెండిట్లకి జాయింట్ చేయడం జరిగింది.
పడుతుంది కదా, అన్నం పెట్టు.
ఆహా, ఎక్కేసింది నేను.
ఓకే ఓకే చాలు.
చాలు, ఓకేనే, క్లియర్. ఇట్లా అన్నిట్లో మిక్స్ చేసి ఒక వీడియో కింద తయారు చేస్తాం. పైప్ లైన్ దేనికి ఉపయోగపడుతుందని మీరు చేస్తున్నారు?
ఇప్పుడు ఈ పైప్ లైన్ ఏంటంటే మనం అండర్ గ్రౌండ్ నుంచి పైప్ లైన్ తీసుకెళ్ళినప్పుడు మనం ఏ పాయింట్ అనుకుంటే ఆ పాయింట్కి డెలివరీ ఇచ్చుకోవచ్చు.
ఓకే
అక్కడ ఆప్టింగ్ వాల్స్ ఉంటాయి.
ఓకే
తర్వాత ఏంటంటే ఆ పైప్ లైన్ ద్వారా ఏమడికి ఆమడి స్ప్రింక్లర్ పెట్టుకోవచ్చు. ప్లస్ డ్రిప్కి కూడా మనం అక్కడి నుంచి లేటర్లో ఉంటాయి, ఆ లేటర్ల ద్వారా ఏ మొక్క మొక్కకి నేరుగా తుప్ప బిందు సేద్యం అంటారు దాన్ని, డ్రిప్ ఇరిగేషన్.
ఓకే. అంటే ఓవరాల్గా water వేస్ట్ అవ్వకుండా మీరు.
water వేస్ట్ అవ్వకుండా చూడు, మామూలుగా రైతువారి పద్ధతిలోని ఒక ఎకరాకి నీరు ఇంచుమించు ఒక రోజు పూర్తి తడిస్తే ఇదే water తోటి ఒక రోజు వచ్చి తొమ్మిది గంటల కరెంటు water తోటి ఒక ఎకరా మామూలుగా రైతువారి పద్ధతిలో తడిస్తే ఇదే ఇదే తొమ్మిది గంటల కరెంటు water తోటి ఐదు ఎకరాలు డ్రిప్ ద్వారా మనం ఐదు ఎకరాలు సరిపెట్టవచ్చు.
అవును. సో వాటర్ని సేవ్ చేయడం కోసం
Save save to water, save to money, save to energy, అన్ని రకాలుగా కూడా రైతుకి కాలం టైం కలిసి వస్తుంది.
okay, ఏది ఏమైనప్పటికీ water విషయంలో బాధ్యత వహిస్తున్నారు.
ఓకే, అది Main అదే అనమాట కాన్సెప్ట్ ఏంటంటే save water.
thank you. మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకొని చాలామంది ఇలాంటి టెక్నాలజీని వాడుకోవాలని ఆశిస్తున్నాం.
Okay okay.